టీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. అది కూడా 200 300గా దాదాపు 1500 ఓట్లతో వీళ్ళంతా ముందంజలో దూసుకెళ్తున్నారు. ఇక్కడ గుంటూరు లోక్సభ కూడా టీడీపీ అభ్యర్థి పెమ్మసాని కనిపిస్తుంది. కాశీ, ఏమంటారు?
గుంటూరు పార్లమెంటు స్థానం పెమ్మసాని చంద్రశేఖర్ ముందుగానే ఊహించారు. ఖచ్చితంగా ఆయన ఘన విజయం సాధిస్తారని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంచనా వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ అంచనాలకు విధంగానే ఎగ్జిట్ ఫలితాలు కూడా చెప్పడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఘన విజయం జరిగింది. ఆ విధంగానే మనకి ఇప్పుడు పోస్టులు. అయితే ఇక కడప పార్లమెంటుకు సంబంధించి మనకి ఇప్పుడే అందినటువంటి సమాచారం ఇది గత రౌండ్ లో అవినాష్ రెడ్డి, వైసీపీకి అభ్యర్థి అవినాష్ రెడ్డి ముందంజలో ఉన్నాడు. అయితే ఇప్పుడు తాజాగా షర్మిల ముందంజలో ఉన్నట్టు కూడా మనకి సమాచారం ఉంది. మండపేటలో కూడా టీడీపీ అభ్యర్థులే ముందంజలో కొనసాగుతున్నారు. ఇక బొబ్బిలిలో కూడా టీడీపీ అభ్యర్థులే ముందంజలో కొనసాగుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో రెండు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ తన ఆధిక్యాన్ని కొనసాగుతా ఉంది. అంటే మనం ఈ ట్రెండ్ చూసుకున్నట్టయితే ఉత్తరాంధ్రలో కూడా తెలుగుదేశం కూటమి అభ్యర్థులే ముందంజలో. అయితే అనంతపురం జిల్లాలో ఏదైతే వైసీపీకి పట్టు ఉందని భావించినటువంటి రాయలసీమ అనంతపురం జిల్లాలో కూడా ఏడు స్థానాల్లో పెనుగొండ, అలాగే పెనుగొండ, పుట్టపర్తి, మడకశిర, తర్వాత హిందూపురంలో కూడా బాలకృష్ణ కూడా ముందంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక విజయవాడ వెస్ట్ లో సుజనా చౌదరి కూడా ముందంజలో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక బొబ్బిలిలో బేబీ నాయన కూడా ముందంజలో కొనసాగుతున్నటువంటి జిల్లాలో కూడా ప్రొద్దుటూరులో కూడా అంటే మొత్తం 4 స్థానాల్లో టీడీపీ, అలాగే ఒక స్థానంలో జేఎస్పీ, అలాగే ఒక స్థానంలో వైసీపీ ఆధిక్యం కొనసాగుతుంది. ఇప్పుడే ఒంగోలు సంబంధించి దామచర్ల జనార్దన్, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి దామచర్ల జనార్దన్ ముందు ఇక్కడైతే ఫలితాలు ఒంగోలులో ఒంగోలు ఫలితం కోసం జనం ఉత్కంఠంగా ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎన్నికల్లో ప్రచారం కానీ, అలాగే ఎన్నికలకు సంబంధించి సమాయత్తం కానీ.